ఎన్నికల సమరం తుదిదశకు చేరుకున్న ఈ తరుణంలో ఒక సర్పంచ్ అభ్యర్థి అకస్మాత్తుగా మృతి చెందడం ఆ గ్రామంలో విషాదఛాయలు అలుముకున్నాయి. ఈ హృదయ విదారక ఘటన వేములవాడ అర్బన్ మండలం చింతల్ఠానా గ్రామంలో శుక్రవారం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన చెర్ల మురళి సర్పంచ్ అభ్యర్థిగా ఎంతో ఉత్సాహంగా రోజువారీగా ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే ప్రచార కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్న సమయంలోనే ఆయన అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. వెంటనే చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినప్పటికీ దురదృష్టవశాత్తు మురళి మృతి చెందారు. దీంతో గ్రామంలో తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. కండ్ల ముందే దాదాపు నాలుగు లక్షల రూపాయల నగదు ఉన్న బ్యాగ్ మాయం. బస్సులో జరిగిన ఈ భారీ దొంగతనం కేసులో నిందితుణ్ణి పోలీసులు పట్టుకుని రిమాండ్కు తరలించారు. వేములవాడకు చెందిన నార్ల శ్రీనివాస్ డిసెంబర్ మూడున ఉదయం వేములవాడ బస్టాండ్లో బస్సెక్కారు. ఆయన దగ్గర హోల్సేల్ దుకాణాలకు చెల్లించాల్సిన మూడు లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయల నగదుతో పాటు ముఖ్యమైన పత్రాలున్న క్యాష్ బ్యాగ్ ఉంది. అయితే పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు తంగళ్లపల్లి వద్దకు చేరుకునేసరికి సీటు కింద పెట్టిన బ్యాగు మాయమైంది. వెంటనే కండక్టర్ను సంప్రదించాడు. సిరిసిల్ల వద్ద ఒక వ్యక్తి బస్సు దిగినట్టు కండక్టర్ చెప్పారు. వెంటనే శ్రీనివాస్ సిరిసిల్ల పట్టణ పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసిన పోలీసులు రెండు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. వేములవాడ నుంచి సిరిసిల్ల వరకు ఉన్న ప్రతి సీసీటీవీ ఫుటేజీని జల్లెడపట్టారు. సీసీ ఫుటేజీల ఆధారంగా నిందితుణ్ణి వేములవాడ మండలానికి చెందిన బాలరాజుగా గుర్తించారు. పోలీసులు బాలరాజును శుక్రవారం అదుపులోకి తీసుకుని విచారించగా తనే డబ్బు తీసినట్టు ఒప్పుకున్నాడు. డీఎస్పీ నాగేంద్రచారి తెలిపిన వివరాల ప్రకారం మొత్తం నగదు రికవరీ చేసి నిందితుణ్ణి రిమాండ్కు తరలించారు.